అటు కూడా కొత్తపల్లి, కొత్తూరు మొత్తం ఉంటుంది. ఇంకా మొత్తం కూరగాయల లంకలండి.
మొత్తం మిర్చి.
మొత్తం మిర్చి అండి. వచ్చాక చెప్పి పురమాయించాను నేను. ఆ ఫార్మర్స్ ఉన్నారు, నేను తీసుకెళ్తా అన్నారు.
ఓకే
బాగుంటుంది లొకేషన్ కానీ. ఇంకా మీరు వచ్చిన ఆ ఏరియా చూడాలి.
ఓకే, వెళ్దాం.
ఇవన్నీ రేగలు కదన్నా, అయ్యో గోదావరి లంకలు మొత్తం నాది అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే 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 అండి. ఓకేనా? హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు మనం భద్రాచలం నుంచి 40-50 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న చర్ల అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. చర్ల పక్కన మరొక విలేజ్లో మన రైతు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ 341 అనే వెరైటీ నా దగ్గర దాదాపు 2 కేజీల వరకు కూడా సీడ్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎలాంటి సాగుబడి చేస్తున్నారు, ఇక్కడ కౌలు పరిస్థితి ఏంటి, ఇక్కడ దాంతోపాటు వాటర్ ఫెసిలిటీ ఏంటి, ఇదంతా కూడా గోదావరికి పక్కనే ఉంది. సో మొత్తం కూడా అక్కడ రైతు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒకసారి మీరు కూడా డ్రిప్ గురించి కూడా ఒక అవగాహన ఎవరైతే చాలామంది అడుగుతూ ఉన్నారో వాటి గురించి కూడా కొన్ని ప్రశ్నలు అయితే అడిగి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి మీ ముందుకు చూపించడానికి అయితే ఈ వీడియో ద్వారా కొంతవరకు సాయం చేయడం అయితే జరుగుతుంది. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మురళి అండి.
మురళి.
మురళి.
సో మీ ఏ ఊరండి ఇది?
ఇది త్యాగాడ విలేజ్ అండి, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి.
తేగడ విలేజ్, చర్ల మండలం. చర్ల ఎంత దూరం అండి ఇక్కడికి?
4 కిలోమీటర్లు ఉంటుందండి.
4 కిలోమీటర్లు ఉంటుంది.
అవునండి.
ఓకే, ఇక్కడ మీది అసలు ప్రాపర్ ఇదేనండి?
ప్రాపర్ ఇదేనండి, దగ్గరేనండి.
ఇక్కడ దగ్గరే. ఓకే ఓకే, ఇదే విలేజ్లో పుట్టారు మీరు?
పక్కనండి, గొమ్ముగూడెం అని 1 కిలోమీటర్లో అనుకుంటుందండి.
గుమ్ముగూడెం. ఆహా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చారండి.
మీకు ఎంత సొంత పొలం ఉంది?
సొంత పొలం 30 ఎకరాల దాకా ఉందండి.
30 ఎకరాల దాకా ఉంది.
మిర్చి 12-13 ఎకరాలు అట్లా వేస్తామండి.
ఓకే.
ఇది అంటే ఫస్ట్ నుంచి నాన్నగారు వాళ్ళు తాతయ్య వాళ్ళ నుంచి మాకు అలవాటు అండి ఇది. తర్వాత ఈ మధ్యనే ఒక 10 ఏళ్ళ క్రితం నుంచి డ్రిప్ సిస్టంలో పెట్టామండి.
ఓకే ఓకే,
కానీ రెగ్యులర్గా అయితే మిర్చి సాగు చేస్తాను కుటుంబం.
మిర్చి సాగు.
అవునండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఎంత సాగుబడి చేశారు?
ఇప్పుడు 12 ఎకరాలు ఉందండి.
ఏ వెరైటీ?
341 వెరైటీనండి.
341.
అది మీ దగ్గర తీసుకున్నాండి 2 కిలోలు. అదే సీడ్ పెట్టామండి మొత్తం.
ఓకే,
అంత మొలక బాగుందండి, అంత ఓకే అండి. ఇప్పటికైతే ఏం కంప్లైంట్ లేదు. ఈ ఫీల్డ్ మొత్తం US 341 అండి.
US 341. Okay okay, అంతే అంటే 2 కేజీలు ఇత్తనాలంటే ఎంత పేమెంట్ చేశారు దాదాపు నాకు అప్పుడు ఆ టైంలో?
అప్పుడు 60 అంటే 68 అనుకుంటాండి కిలో వచ్చి, అంతే 1,36,000 అట్లా అయిందండి.
1,36,000 అంటే ఎక్కడో మనిషిని చూడకుండా ఒక వీడియోలో 1,36,000 ఎలా కొట్టగలిగారు?
చూడకు అవునండి. అంటే నేను అంతకుముందు కూడా మందులు తెప్పించాను, చూసాయి ఒకటండి మనం అర్థమైపోయింది.
లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నారండి,
లాస్ట్ ఇయర్ సీడ్ తెప్పియలేదండి, మందులు తీసుకున్నాను.
మందులు తెప్పించారు.
అవునండి, జీనస్పుర నక్షత్ర ప్లస్ తెప్పించాను, అంతేనండి
Genius pro Excel plus last year తెప్పించారు.
తెప్పించాను నేను.
బాగుందండి అది రిజల్ట్.
రిజల్ట్ బాగుందండి. బాగున్న బట్టి ఈ సంవత్సరం హారియర్ ప్లస్ జీనస్పురం నక్షత్రం రెండు కూడా స్ప్రే చేసామండి.
స్ప్రే చేశారు. హారియర్ ఎన్ని ఎకరాలకి చేశారు?
మొత్తానికి చేశానండి, 12 ఎకరాలు చేశానండి.
12 ఎకరాలకి చేశారు.
జీనస్పురం నక్షత్రం కూడా మొత్తం కొట్టామండి.
హారియర్ కొట్టినప్పుడు అసలు రిజల్ట్ ఏమనిపించిందండి మీకు?
హారియరు చెట్టు ఎదగకుండా అండి కింద నుంచి ఇట్లా బుట్ట కట్టుకుంటూ వస్తుందండి, వెడల్పుకి వస్తుంది, కొమ్మలు వేసుకొని వస్తుందండి.
బుట్ట వెడల్పుగా. ఓకే.
ఇది బంతి మొక్కలాగా నిలువుగా ఎదగకుండా ఇట్లా కొమ్మలు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట.
ఓకే,
దానివల్ల అది ఇట్లా మనకి ఇట్లా నిండు కనపడుతుంది, లేకుంటే ఇట్లా పైకి ఇచ్చేస్తుందండి.
పైకి వచ్చేస్తుంది సైడ్ కొమ్మలు లేకుండా.
అవునండి, సైడ్ కొమ్మలు లేకుండా బంతి మొక్కలాగా ఎదుగుతాయండి. దానివల్ల అండి.
అంటే నేను అది చెప్పినప్పుడు మీరు ప్రాక్టికల్గా చూసినప్పుడు ఒకేలాగుందా, డిఫరెన్స్ ఉందా?
ఓకే అండి, డిఫరెన్స్ ఏం లేదండి. మీరు ఏదైతే వీడియోలో చెప్పారో అది యాజ్ it ఈస్గా మాకు కనపడింది. ఇప్పుడు చూస్తున్నాం కదండి, కరెక్ట్ 60 డేస్ అయిందండి ఫీల్డ్, 60 రోజులు అంతే.
60 రోజులే.
అది సెప్టెంబరు అక్టోబర్ 2న పడిందండి.
అక్టోబర్ 2, నవంబర్ డిసెంబర్ 2కి 2 నెలలు కరెక్ట్గా.
నవంబర్ డిసెంబర్ 2 ఇదండి కరెక్ట్ 2 మంత్స్ అండి.
ఓకే,
మనకు అర్థమవుతుంది కానీ నేను చెప్పింది నా రిజల్ట్ అండి.
అవును. సో ఏ టైంలో కొట్టారు హారియరు?
హారియర్ 25 డేస్ తర్వాత అండి, 26, 27 రోజులు అవుద్ది మొక్క తీసాక వేసాకండి.
మొక్క వేసాక. ఇప్పుడు రీసెంట్గా ఏం కొట్టారు?
రీసెంట్గా అంటే అండి తర్వాత 40 రోజుల టైంలోనే మన జీనస్ ప్రో నక్షత్ర
జీనస్ ప్రో ఎక్సెల్ ప్లస్ 40 రోజుల టైంలోనే వేసారా?
40 రోజుల టైంలో కొట్టాను. దాని తర్వాత ఒక రౌండే వేరే కొట్టామండి ఫంగిసైడ్స్. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే కొట్టానండి.
జీనస్ ప్రో ఎక్సెల్ ప్లస్ ఒకటే కొట్టారండి, ఏమైనా కలిపి కొట్టారా?
ఎస్ఎల్ఆర్ కొట్టినట్టున్నామండి, జీనస్ ఎస్ఎల్ఆర్ కలిపాను.
ఎస్ఎల్ఆర్ కలిపి కొట్టారు. ఎకరానికి 250 ml SLR అను జీనస్ ప్రో ఎక్సెల్ ప్లస్ కొట్టారు.
అవును అవును, 3 అంతే అండి.
సో ఇది రిజల్ట్ ఏంటండి Genus pro Excel plus result?
ఇది క్వాలిటీ వస్తుందండి, ఫ్లవరింగ్ కానీ సెట్టింగ్ కానివ్వండి, క్వాలిటీ ఇది గ్రోత్ వస్తుందండి, క్వాలిటీ కనపడుతుంది, ఫ్లవరింగ్ కానీ నిలబడుతుంది, ఓడ మంచిగా రావటం కానివ్వండి, క్వాలిటీ మంచి నీట్గా అనిపిస్తుందండి.
Quality వస్తుంది, ఫ్లవరింగ్. ఓకే,
ఏం కొట్టారని అడిగినట్టు అడుగుతారు, అంత క్వాలిటీ వస్తుంది.
అడుగుతారు.
రైతులు కూడా అడిగారు ఇదండి అని చెప్పాను నేను, తీసుకున్నారండి వాళ్ళు.
తీసుకున్నారు ఇక్కడ రైతులు కూడా, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటండి?
ఓకే అండి, చూస్తారండి, ఇప్పుడు వస్తున్నారు, వస్తారండి, చేను దగ్గరకు వస్తా అన్నారు, బాగుందన్నారు, నెక్స్ట్ కొడుతున్నారు.
వస్తున్నారా? ఓకే ఓకే.
ఓకే అండి, వాళ్ళు కూడా మంచిగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఈ రెండు మందులు అసలు నిజంగా అంటే మంచి రిజల్ట్ ఇస్తుందండి.
ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తుందండి, ఖచ్చితంగా రిజల్ట్ ఇచ్చింది. లాస్ట్ ఇయర్ మేము చూసాం కాబట్టి ఈ సంవత్సరం కొట్టామండి. ఇక నా నమ్మకంతో నేను మీరు ఎవరో తెలియకపోయినా 1,36,000 మీకు నేను ఫోన్పే చేసేసి సీడ్ తెప్పించానండి.
ఫోన్పే చేశారు. ఓకే,
అంతే తప్ప నేను మనకు పరిచయం లేదు కూడా లేదు కదండి, ఏరియా కూడా కాదు, ఏరియా కూడా కాదండి.
అవును, నేను కూడా ఇప్పుడు చూడటమే మిమ్మల్ని. అవును, ఏరియా కూడా కాదు, దాదాపు ఎక్కడో 300 కిలోమీటర్లు.
అవునండి.
ఓకే, చాలా thanks అండి మమ్మల్ని నమ్మినందుకు.
మనకి అంటే మాకు ఒకటండి, చెప్పే విధానాన్ని బట్టి అర్థమైపోయింది కదండి, అది జెన్యూన్గా ఉన్నారా లేదా అనేది.
మనిషిని
అంతే ఐడెంటిఫై చేసండి. ఖచ్చితంగా నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది.
జరిగింది. ఓకే. ఆ టైంలో సీడ్ ఇక్కడ దొరుకుతుందండి?
అవైలబిలిటీ ఉందండి. అంటే నాకు ఫస్ట్ బ్యాచ్లోది కావాలి ఇక్కడ, అంటే మరి డీలర్స్ అన్ని రకాలుగా ఉంటుంది కదండి. నాకు ఫస్ట్ బ్యాచ్లో కావాలి, పలానా టైంలో సమ్మర్లో వచ్చే సీడే కావాలని చెప్పి నేను మాట్లాడటం జరిగిందండి. అదే రకంగా ఓకేనా, అదే ఫస్ట్ బ్యాచ్లో మీకు వస్తుంది పంపేస్తామన్నారు. ఆ రకంగా డబ్బులు కట్టాను, నాకు అదే వచ్చిందండి.
ఓకే ఓకే. కొంచెం నేను ఇచ్చే టయానికి మీకు కొంచెం బాగా డిమాండ్ నడుస్తుంది.
కాకపోతే డిమాండ్ ఆ టైంలో బాగుందండి.
డిమాండ్ నడుస్తుంది, దొరకట్లా బయట.
అప్పుడు టైట్ అయిందండి, బ్లాక్ అయింది, కష్టమేనండి.
సో 2 కేజీలు దొరకడం అనేది ఆ టైంలో కష్టంగానే ఉంది. ఓకే, thanks అండి మమ్మల్ని నమ్మినందుకు మీకు ఖచ్చితంగా.
<laughs>
సో ఇక్కడ డ్రిప్
అవునండి.
అనేది మొత్తం కూడా డ్రిప్పేనండి?
మొత్తం మా ఏరియాలో మీకు అసలు ఒక అరెకరం కూడా కనిపించదండి. వేల ఎకరాలు మిర్చి వేస్తారు కానీ మొత్తం పేపర్ అండి.
ఓకే,
ఓపెన్గా అనేది అసలు కనపడదు.
కనిపించదు. Okay okay. So మొత్తం ఇప్పుడు ఇది ఎంత పట్టండి అసలు మనకి?
ఇది మామూలుగా అయితే అండి కంపెనీ వాళ్ళు డిజైన్ చేసేది 4 ఫీట్స్కి అండి. ఇక్కడ లేటరు ఇటు వెనక లేటర్ ఉంది కదండి, ఇది 4 అడుగులు వస్తుందండి.
ఈ ల్యాడర్ నుంచి ఈ ల్యాడర్కి. ఓకే,
అయితే అండి మాకు దగ్గర అవుతుంది అనిపించేసి మీకు సంవత్సరం ఇది 60 62 వస్తుంది. ఇప్పుడు 2 5 60 58 59 60 అంగుళాలు పెట్టండి, ఇంచుమించుకు 5 అడుగులు.
5 అడుగులు, 5 అడుగులు పెట్టుకున్నారు.
అంటే
ఎందుకంటే 3 4 1 వెరైటీలు ఎక్కువ వేస్తారు కాబట్టి.
వేస్తాం కాబట్టి మాకు దగ్గరైన కొద్దీ మొక్క కూడా పైకి లేకటానికి చూసిద్దండి. ప్లస్ నల్ల తామర పురుగు ఎటాకైన కాంచి మందులు కొట్టుకోవడానికి కొంచెం విషయాలు గాలి వెళ్తూ రాడాలనే ఉద్దేశంతో అది కమ్మకపోయి ఇబ్బంది కూడా అవుతుందండి.
ఓకే
మన క్వాలిటీ కూడా తగ్గుతుందండి కాయ.
ఓకే.
ఇప్పుడు ఇది 4 అడుగులు
ఇప్పుడు ఈ పేపర్ అనేది ఎంత పట్టిద్దండి మనకి ఎకరానికి? ఎన్ని చోట్ల పడతాయి?
ఎకరానికి 800 మీటర్లు 4 పడతాయండి.
800 మీటర్లు 4 పడతాయి.
4 పడతాయండి.
ఎంత అవుతుంది అది ఖర్చు మనకి?
ఖర్చు ఏంటండి ఇందులో రకరకాలు ఉన్నాయండి. 20 మైక్రాన్స్ ఉంది, 25 మైక్రాన్స్ ఉంది, 22 ఉంటుంది, 30 ఉంటుంది.
ఓకే.
అది మైక్రాన్ వచ్చేసి 20 మైక్రాన్స్ అంటేనేమో ఒక 3500 అట్లా పడిద్దండి.
బండిలు వచ్చి 800 మీటర్లు.
బండి 800 మీటర్ల బండిలు వచ్చేసండి.
ఓకే.
3500 అంటే 7,000 అంటే 14,000 పడిద్ది ఎకరానికి. 22 మైక్రాన్స్ అనుకోండి ఇంకో 200 పీస్ అయింది.
ఇప్పుడు మీరు ఏది వేస్తున్నారు?
ఈ 25 వేస్తున్నానండి నేను.
25 వేస్తున్నారు. 25 వచ్చి 3500,
కాదు కాదండి, 25 వచ్చేసి 4000 దాకా పడుతుంది.
4000 పడిద్ది. అంటే 4 4 16,000 ఓన్లీ పేపర్కి అయిద్ది.
25,000. అంటే ఇది వెయిట్ కూడా అండి 23 కేజీలన్నర బరువు వస్తుందండి ఒక బండిలో వచ్చేసి.
23కి. ఓకే
20 మైక్రాన్స్ వచ్చేటప్పటికి 19.5 20 మధ్యలో ఉంటుందండి.
ఓకే.
22 అయితేనేమో 21.5 వస్తుందండి.
మీరు ఏదైనా 25 వేసుకుంటే తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇట్లా లాక్కొని వెళ్ళిపోవచ్చు.
తీసేటప్పుడు మామూలుగా సింపుల్, అది ఎక్కడ డ్యామేజ్ అవ్వదండి పేపరు. మే నెలలో మనం మే నెల ఎండింగ్ వస్తుందండి అయ్యేటప్పటికి ముగ్గురు మనుషులు తీసి బయట పడేస్తారండి.
ఓకే. ఆహా,
అదే క్వాలిటీ తక్కువ వేస్తే 10 మందికి కూడా కాదు,
కాదు, ఎందుకంటే ముక్కలు అయిపోయి చినిగిపోద్ది, చేనంతా పాడైద్ది.
చీనిగిపోయిద్దండి. ఎండలప్పుడు ఇది హీటు స్టెబిలైజ్ చేస్తుందండి. 25 మైక్రాన్స్ క్వాలిటీ కరెక్ట్గా ఉన్నప్పుడు హీట్ని కంట్రోల్ చేసిద్ది.
కంట్రోల్ చేస్తుంది.
ఇప్పుడు మే నెలలో వచ్చేసి మనం ఇక్కడ చేపెట్టిన హీట్ ఎక్కదండి. అదే తక్కువ రకాలు వాడుకుంటే మొక్క వేటప్పుడు సావులు కూడా ఎక్కువ అవుతాయండి, హీట్ తట్టుకోలేక మచ్చ వచ్చేసిద్ది ఆ హోల్ దగ్గర, సరౌండింగ్ హీటు వైబ్రేట్ అవుతుంది కదండి.
అవునా? అవును అవునవును. అవును, కాయాలి.
ఇది కూడా కాయాలి. పేపర్ అనేది ఒక స్టెబిలైజర్ లాగా
ఇప్పుడు ఇది అంత ఎండ వచ్చినా కాలదండి ఇది?
అసలు సర్టిప్పి పడుకోవచ్చండి మే నెలలో కూడా.
అంతే.
అయితే కొంతమంది ఇది రైతులు అయితే గమనించాలండి, కొత్తగా పేపర్.
తెలియదండి, వాళ్ళు ప్రైస్ చూస్తారు, ఎన్ని మీటర్లు అంటారు, హోల్ ఎంత అంటారు, అది అడుగుతారు. కానీ ఆ క్వాలిటీని చూడరు.
ఇప్పుడు అంటే దీంట్లో కంపెనీలు ఉన్నాయండి.
చాలా కంపెనీలు ఉన్నాయి, 20 మైక్రాన్స్ని 25 మైక్రాన్లు అని చెప్పేసి అమ్ముతారు.
ఇప్పుడు మీకు బెటర్గా అనిపించింది ఏ కంపెనీ?
ఇది గ్రీన్ గోల్డ్ అని అండి, నేను డైరెక్ట్ గుజరాత్ అహ్మదాబాద్ తెప్పించుకుంటామండి. ఇవన్నీ మేము పడి పడి ఇబ్బందులు పడి వీళ్ళందరికీ దండం పెట్టి మా తెలిసిన పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నారండి హైదరాబాద్లో, ఆయన ద్వారా డైరెక్ట్ కంపెనీ డీడీ తీస్తామండి.
మీరు అక్కడ నుంచి? ఆహా! ఓకే.
డైరెక్ట్ కంపెనీ మాకు ట్రాన్స్పోర్ట్లో ఇస్తారు.
ఆహా! ఓకే.
మనం ఏదంటే అది కరెక్ట్ వెయిట్ మెజర్మెంట్స్తో పాటు ఇస్తారండి.
ఇస్తారు.
ఎన్ని గ్రాములు ఒక బండిలో వచ్చి
బయటైతే అట్లా ఉండట్లేదు. ఊరికే నోటితో చెప్తున్నారు గానీ ఉన్నది అవ్వట్లేదు.
25 కేజీలు అండి.
ఆ!
25 మైక్రాన్స్ది 23.5 కేజీలు వస్తుందండి వెయిట్.
ఓకే.
లోన ఇది రోల్ ఉంటుంది కదండి అట్ట, అది 1 కేజీ పోగా 22.5 వస్తుందండి.
అవును. అవును.
22 కేజీల 500 గ్రాములు ఓన్లీ ఫిల్మ్ వెయిట్ వస్తుంది.
ఓకే.
వీళ్ళు 25 మైక్రాన్స్ అని చెప్పి 18 కేజీలు ఇస్తున్నారండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు దీంట్లో విడ్త్ కూడా ఉంటదండి ఏమన్నా?
4 ఫీట్స్ ఉంటుందండి.
4 ఫీట్. ఎవరైనా ఏసేదదే.
మేము వాడేది 4 అండి. అంటే మామూలుగా 3, 5, 4, 5 3 రకాలు ఉంటాయండి తోటలను బట్టి.
ఆ!
ఇప్పుడు అరటి అనుకోండి డిస్టెన్స్ పెంచుకుంటే ఇది 4 ఫీట్ అండి.
ఇప్పుడు ఇదైతే 4 ఫీట్.
మిర్చి 4 ఫీట్ సరిపోయింది.
ఏసినందుకు ఎంత తీసుకుంటారండి? మామూలుగా?
మాకు రోలుకి వచ్చి 800 అండి.
రోలుకొచ్చి 800 పడతది.
800 అండి ఇక్కడ మా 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 ఊళ్ళో చేస్తారు.
ఓకేనండి. ఇప్పుడు హోల్స్ కూడా వాళ్ళే ఏస్తారండి?
కంపెనీ డిజైన్ అండి.
మీరే?
మనం ఏ డిజైన్ చెప్తే ఆ డిజైన్ చేసేస్తారు.
అంటే ఇప్పుడు ఇది ఎట్లా ఏసారు ఇప్పుడు మొక్కకి?
ఇప్పుడు ఇది పోయిన సంవత్సరం 12 into 18 ఉంటుందండి, 12 into 16 ఉంటుంది.
ఒక్క నిమిషం అండి.
నీకు
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది ఉంది కదండి.
అవునండి,
సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది?
ఇది 16 ఇంచెస్ అండి, 16 అంగుళాలు.
16. ఓకే.
అయితే నేనేం చేశాను, జిగ్జాగ్ పెట్టించానండి ఈ సంవత్సరం.
జిగ్జాగ్ పెట్టించారు.
ఇట్లా కూడా 16 వస్తుందండి, ఇట్లా ఈ గ్యాప్ కూడా
ఇప్పుడు ఆహా! ఓకే. ఇటు నుంచి అయినా, ఇటు నుంచి అయినా, ఇటు నుంచి అయినా, ఇటైనా, అటు హోల్కి ఇటు హోల్కి 16 అంగుళాలు వస్తాయి.
16 ఎటు చూసినా 16 అంగుళాలు ఉంటుందండి. ఇట్లా మిడిల్లో కూడా 16 వస్తుంది.
అప్పుడు 16 ఎంత ఎక్కిద్ది?
16 అంటే అండి ఇది 15,000 చిల్లర వస్తుందండి.
15,000 చిల్లర వచ్చింది ఎకరానికి.
అవునండి.
15,000 ఆరు ఎక్కిద్ది.
మామూలుగా కొంతమంది ఏమో ఇప్పుడు 12 into 18, 12 into 16, 20 పెడతారండి. ఆ 12 అనేది అది వాళ్ళు జిగ్జాగ్లో కొట్టినప్పుడు అంటే అడ్డంగా చూసేటప్పుడు 9 అంగుళాలు వస్తుంది, ఒక ఇటుక పిల్ల పొడవే వస్తుంది.
ఆహా! ఆహా!
అప్పుడు ఇట్లా ఒత్తకొచ్చేసి అది చెట్టు కరెక్ట్గా ఉండట్లా ఇట్లా.
చెట్టుకి అవును. అవునవును. లోపలికి 5 అట్లా జరుగుతా
అంటే కానీ ఇది 16 కూడా కొంచెం తడవడం కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. 14 కరెక్ట్ ఉంటుందండి, 14 కరెక్ట్.
14కి. ఓకే.
దానివల్ల మొక్క ఏదైనా ఇట్లా బుట్ట కట్టుకొని వచ్చేసిద్దండి.
ఓకే. ఓకే.
మనం మందు కొట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటది.
ఏదైనా నల్లికి అనేది మరుగు నెట్టదండి, నెట్టదండి.
బయటికి నెట్టదు. బయటికి నెట్టదు. లేదంటే ఈ మొక్క నుంచి ఈ మొక్కకి నెట్టేస్తుంటది.
సపోర్ట్ నెట్టేస్తుందండి, రెండు ఇట్లా వచ్చేస్తాయి.
ఆ! అవును.
మీకు ఆ పేపర్లు కూడా ఉన్నాయండి, చూపిస్తాయి ఎట్లా ఉంటాయి, ఇట్లా ఒత్తకపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదో కంచె కట్టేసి అటు ఇటు పెన్ పేపర్ అసలు సమస్య లేదండి.
పేపర్ మీరు క్వాలిటీ కనపడుతుందండి అసలు చూసినా. హ్మ్.
మరి మే నెల చూసినా అట్లే ఉంటుంది
ఓకే. ఈసారి మేము వేస్తే ఖచ్చితంగా మీతో పాటు మాకు కూడా కొంచెం తెప్పించండి.
ఖచ్చితంగా అండి.
<chuckles>
వాళ్ళు ఫస్టే చెప్తారు సార్, మనకి 20 కావాలా, 22 కావాలా, ప్లస్ డయా మనకి అంత జిగ్జాగ్ ఎంత, 12 into 18, 12 into 16 మనకి ఏం కావాలనేది వాళ్ళు అడుగుతారండి.
హ్మ్. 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 వెనక్కి వెళ్ళిపోతుంది మామూలుగా. ఆ! okay. చెప్తారు.
అదే ప్రకారం వస్తుందండి యాజ్ it ఈస్గా. మనం ఏదైతే చెప్తాం.
వేసినందుకు ఎంత తీసుకుంటారండి కూలీల ఖర్చు?
కూలీలు ఏదంటే పేపర్కి అండి 4 3200 అండి పేపర్ పరిచిన ఎకరానికండి.
పేపర్‌కు. ఏది మొత్తానికి ఎకరానికి? ఆహా!
పేపర్ వేసి బండిలు 4000 అనుకోండి, ఇది ఒక 800, 4800 పడిందండి ఒక బండిలు వచ్చి.
అంటే బండిలు ఎంత పడిద్దండి అప్పుడు? ఓకే.
4 బండిలు కదా, 4 4 16, 432, 19 దగ్గర దగ్గర 20,000 వస్తుందండి.
ఓకే. సో మధ్యలో ఏం కలుపు ఎలా నివారిస్తున్నారు మధ్యలో?
ఈ డూములు బ్యాటరీ పంపులకి డూమ్ పెట్టి గడ్డి మందు కొట్టేస్తామండి.
కింద ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది, డూమ్ వస్తుందండి.
ఏ గడ్డి మందు కొడుతున్నారు?
మనం ఇంకో మ్యాగజైన్ ఏదైనా కొట్టవచ్చండి, పారాకాట్ ఏదైనా.
ఏదో ఒకటి.
ఆ చిన్న మొక్క డబ్బు కొడితే చనిపోయిందండి, తీసే పని ఉండదు.
అవును,
అది ముదిరాక కొడితే ఏమైందంటే మొదలు చావదు కదా.
మొత్తం కూడా ఇదంతా కూడా చండాలంగా ఉంటుంది.
అవునండి.
ఓకే, మొత్తం ఇదంతా కూడా మీదే.
మొత్తం మాదేనండి. కనపడి
ఎంత ఉంటుందండి ఇక్కడ పొలం రేటు?
కాస్ట్ అండి, కౌలండి.
కాస్ట్ అండి?
కాస్ట్ అంటే 14 నుంచి 18, 20 వరకు అట్లా అవకాశాన్ని బట్టి. మెట్టకే కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుందండి. వరి పొలాలు ఒక పంట కాలువ కింద ఒక పంట పండే వాటికి 18 లక్షలు అట్లా ఉంటుందండి.
18 అంటే 18 లక్షలు అట్లా ఉంటుంది. కాకపోతే రిజిస్ట్రేషన్ అవ్వవు.
మామూలుగా రిజిస్ట్రేషన్ అవ్వండి కొద్దిగా ఒక పంట బండి అయితే 12, 13 అట్లా ఉంటాయండి.
ఆహా, ఓకే ఓకే.
అట్లా అంటే బోరుండి 2 పంటలు బండి ఏది మన మెట్టకి మిర్చికి బండి అయితే 18 అట్లా అవకాశాన్ని బట్టి అండి. ఒక 2 లక్షలు అటు ఇటుగా ఉంటా ఉంటుంది.
ఓకే ఓకే. అయితే మనకి ఇక్కడ కౌలు ఎంత ఉండొచ్చు?
కాదు నమ్మకం మీద కొనుక్కోవడం అండి. రేగళ్ళు అయితే పోయిన సంవత్సరం 40, 50 నడిచినాయండి. ఈ ఏడు 35, 40 ఉన్నాయి, ఒక 10,000 తగ్గింది. గోదావరి లంకలు అయితే 60 నుంచి 80 లక్షలు కూడా ఉన్నాయండి.
అబ్బో, అసలు గిట్టుబాటు అయిద్దండి అంత రేటు పెట్టి?
ఇక అంతే అండి. ఇక అది 30 అయితే తగ్గకుండా పండిద్దండి, కళ్ళు మూసుకొని వచ్చేస్తుందండి.
చెప్పలేం. 30 క్వింటాలు ఏ 341
341 నేను వేరే
ఇంకేం వేయరు.
341 99% 341 ఉంటుంది.
మనకి యాక్చువల్గా 341 మా ఏరియాకి వస్తే అమ్మటే తెల్లారిపాటి ముడత వచ్చేస్తుంది.
ముడత వచ్చేసిద్దండి. మాకు ఇంట్లో పచ్చనూరుకో దోమ అటాకింగ్ ఉంటుంది కానండి, మాకు అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి 341.
దోమ ఇక్కడ తక్కువ.
ఆ 334 లాగా
ఎంత అలవాటు ఉన్నా అసలు మాకు ఎంత కొట్టినా ఇట్లా కదిలిస్తే మళ్ళీ దోమే ఉంటుందండి.
ప్లీజ్. <laughs>
సో ఇదొక ఫెచ్చింగ్ అనమాట ఈ ఏరియాల్లో. ఇక్కడ ఎక్కువగా గోదావరి బెల్ట్ 341 వేయడానికి రీజన్ అదే.
గోదావరి బెల్ట్ కదా, అస్సలు వేరే సీడ్ బెటర్ అండి. ఎవరంటే 341 ఉంటుంది. ఇంట్లో రోడ్లో పచ్చ నూరుకున్న ఈ కాయలే, <laughs> ఇంట్లో కారానికి ఆవకాయలకి మొత్తం అండి.
ఏదైనా ఇదే, పచ్చడికైనా ఎండు మిరగాయలైనా ఇంట్లో కారానికైనా. ఓకే. సో ఇంకేంటండి మేము చెప్పిన మందులు ఎలా పనిచేస్తున్నాయి?
మీరు చెప్పిన ఎక్సలెంట్గా ఉన్నాయి సార్. చూస్తున్నారు కదా, 60 రోజులు ఓకే. విడుదల పెద్ద వర్షాలు పడకపోతే ఇంకా బాగుంటుందండి. జనవరి కల్లా ఓ స్థాయిలో ఉంటుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ స్టెప్ వస్తుంది కానీ ఇంత ఈ సెట్ అయిపోయినట్టేనండి. నెక్స్ట్ ఈ డిసెంబర్ నెలలో మళ్ళీ ఒక స్టెప్ వచ్చింది అనుకోండి, బౌండరీ లైన్ దగ్గరకు వస్తూ ఉంటాం.
బాగుంది. అదేలేండి. <chuckles>
తర్వాత మార్కెట్ తర్వాత అండి. అది పేపర్ మొత్తానికి చాలా ఉంది సార్,
అయితే క్లైమేట్ కూడా నాకు చాలా న్యాచురల్ బాగుంది అనిపిస్తుందండి.
ఉంటుందండి. ఇది వెదరు కూడా అండి, కొంచెం గాలి ఆక్సిజన్ ఇది కానీ పర్సంటేజ్ కానివ్వండి, కొంచెం ఫారెస్ట్ ఏరియా అన్నట్టు కదండి.
అంటే అవును.
ఇటు మొత్తం ఛత్తీస్గఢ్ అండి కనపడేదంతా మొత్తం ఏజెన్సీనేనండి.
ఇప్పుడు ఇదంతా కూడా ఏజెన్సీ అండి ఇది?
మీరు కొత్తగూడెం enukoor ఉంది కదండి, అక్కడ స్టార్ట్ మొత్తం ఏజెన్సీ అండి.
అవును. ఇక enukoor నుంచి ఇక మొత్తం ఏజెన్సీ. ఓకే.
బురదైందండి. సరే సరే సరే.
చూపిద్దాం చూపిద్దాం.
అటు వెళ్దాం రండి, కొంచెం కెమెరా మీదకి బురద బురద అవుతుంది.
ఇది కొంచెం తేమ ఎక్కువ ఉన్నట్టుంది.
అవునండి, నీళ్ళు పెట్టేకి నిన్న నైట్ పడిందండి, మొన్న మధ్యాహ్నం పడింది, 2 days పడిందండి.
ఓకే,
సత్యం
నమస్తే,
నమస్తే అండి.
మన
బాగున్నారా?
బాగున్నా.
ఎర్రలు కొట్టుకో సత్యం అండి.
మీరేగా?
సత్యం పెస్టిసైడ్స్.
ఓకే ఓకే అండి.
ఇదే ఫస్ట్ టైమా అండి?
ఇక్కడికి రావడం.
ఆ!
భద్రాచలం ఎప్పుడు రాలేదన్న?
ఇక్కడికి ఎప్పుడే అండి, ఇప్పుడే ఈ ఇయరే రాలేదు యాక్చువల్గా.
ఇప్పుడే. ఆహా!
అంటే నేను పర్ణశాల అటు వచ్చాను.
అవును. పర్ణశాల యువతలకి ఇప్పుడే.
అంటే వచ్చాను కానీ బట్ మనకి ఈ ఫీల్డ్ కోసం అంటూ రాలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
అవునండి, మామూలుగా టెంపుల్ పర్పస్ వచ్చా.
టెంపుల్ పర్పస్ వచ్చాం అంతే.
అవును.
ఇప్పుడు అక్కడ ఎందుకని అట్లా అయిపోయింది అది?
అది మామూలుగా ఇంతకుముందు జాడు పల్లం అండి, జాడు పోసాము.
ఆ, ఆ, ఆ.
సరే ఈ సంవత్సరం ఖాళీగా ఉంటుంది కదా అని దున్నేసేసాండి, పల్లం అయిపోయింది బాగా.
ఓకే.
కాలువ చేయించా కదండి, సరిపోవట్లా.
ఆహా, ఓకే,
ఈ తడిసేటప్పటికి అక్కడ నీళ్ళు నిలబడిపోతున్నాయండి.
అదేలేండి.
ఇంకేంటండి, ఎట్లున్నాయి ఫీల్డ్‌లన్నీ?
ఫీల్డ్ అన్నీ బాగానే ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇప్పుడే ఎర్నల్లి బ్లాక్ త్రిప్స్ బాగా విపరీతంగా తగులుతుంది.
హ్మ్. మన ఏరియాలో ఉందండి?
ఈ తుఫాను వచ్చింది కదా, ఇంక
ఇప్పుడు వస్తుందండి మన వారం నుంచి
ఆ!
వచ్చేస్తుంది.
తిరువూరు దాకా తగులుతూనే ఉంది.
కొంచెం ఇది గొల్లెం బాగా రాలిపోతుందని కంప్లెయింట్ అండి బాగా.
వెదర్
చౌకీదారును ప్లాటినా వేయండి.
ప్లాటినా?
చౌకీదార్
చౌకీదార్
ఓకే. ఓకే.
అంటే చౌకీదార్ కాకపోయినా అదే ఫైర్ క్లోజ్ షోబిన్ 20%లో బెస్ట్ అగ్రో వాళ్ళది ఉంది.
ఆ!
అన్ని కంపెనీలు వస్తున్నాయి ఇప్పుడు.
బెస్ట్ ఆగ్రోస్ ఉన్నాయిలే మన దగ్గర అన్న.
బెస్ట్ లైన్ అని దొరికిద్ది, అది తీసుకోండి.
హ్మ్. హ్మ్.
అదను
ఇప్పుడు వార్డెన్ ఎక్స్ట్రాగా ట్రై కాలరు అయన్నీ.
మన వాడిన ఎక్స్ట్రా ట్రై కాలర్ ఏం ఆపు ఏం
ఆ! అందులో బెస్టియా?
అవన్నీ.
అందులో బెస్ట్ ఏంటి ఇప్పుడు?
అదే దీనికి ఆఫ్ సెట్టింగ్ అయితే కనుక ఫైర్ క్లోజ్ షోబిన్ 20% ఉన్నది కొంచెం మంచి కంపెనీ చూసి ఇవ్వండి,
ఓకే. ఓకే. హ్మ్. అదేను ప్లాటినా ఇస్తే బాగుంటదిగా?
బాగుంటుంది మీకు.
ప్లాటినా మంచి క్రాప్ సెట్ అయిద్దండి. బావుంటది.
ప్లాటినాను చౌకీదార్ ఇస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఒకసారి లోనా ప్లాటినా
హ్మ్.
లోన కంపల్సరీ కొట్టాలండి.
హ్మ్.
వించి విన్ గాను, లేదంటే మన దగ్గర ఆర్కా గోల్డ్ అని వచ్చింది, చాలా బాగుంటుంది అసలు మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా పర్ఫెక్ట్ పని చేస్తుంది.
హ్మ్. చూసానండి.
వించి వినండి, ఇదే కానీ మనం బెట్టకు రావడానికి కొట్టేది.
వించి వినుంది మన దగ్గరుంది. ఆ! కాదు పూతకండి.
ఆహా, వించి విన్ కాదు, పోతకండి.
పూత బాగొస్తది.
ఓకే,
మీకు వించి విన్ను దానికంత రానంత కూడా వస్తుంది మనకి ఆర్కా గోల్డ్కి.
ఆర్కా గోల్డ్. లేవు. ఆ! పంపించండి. పంపించండి. ఇదే రకం.
మొత్తం 3 4 1 అండి.
కమల్ గారే పంపించారు సీడ్.
కాయ మంచిగా వస్తుంది.
ఇందాక చెప్పింది 2 కిలోలు ఎండాకాలమే.
పురుగు కొట్టారా అన్న?
మళ్ళీ మూమెంట్ అయితే ఏం లేదు.
లేదు.
ఏదన్నా వర్షం వచ్చినా అట్లా ఉంటుందనా?
అంతే అండి. ఇప్పుడు మాది పీకే ఇక్కడ పాకే
భోజనం అది చేయటానికి అది
ఇప్పుడు కూలీలు లంచ్ టైంలో
ఉంటుంది,
మధ్యాహ్నం లంచ్ టైంలో
అన్నం తినటానికైనా.
మా దగ్గర అయితే అట్లా ఏమేయరు, ఆ చెట్టు కాడికి పోయి తినేసి వస్తారు అంతే.
అంతేనండి. మేము కూడా బోరు కొట్టినప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది.
రిలాక్సేషన్.
కాసేపు వచ్చి కూర్చోవడానికి.
అంతేనండి, ఉండాలండి.
ఒకప్పుడు వేసేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు ఎవరు అంటే మీ కళ్ళండి కొంచెం వర్కర్స్ కూడా ఫ్రీగా దొరుకుతారేమో కానీ
అవునవును, వేయట్లేదు. ఇక్కడ కూడా లేదు, అటువైపు ఎక్కడ ఎట్లా
అంటే టైట్గానే ఉంటుందిలేండి.
ఇప్పుడు బాగానే ఉంటుంది, కోతలప్పుడు బాగా టైట్.
మేనేజ్ చేసుకో కోతలప్పుడు టైట్.
కోతలప్పుడు కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు అంత ఇబ్బంది ఉన్నదండి.
ఇప్పుడు మ్యాక్సిమం మీరు పేపర్ వేస్తున్నారు కాబట్టి అండి.
మాకు ఛత్తీస్గఢ్ నుంచి అండి, మాకు లోకల్లో లేరు, ఛత్తీస్గఢ్ నుంచి రావాల్సింది.
అస్సలు మీకు
ఎంత తీసుకుంటారు అప్పుడు?
మా లోకల్లో ఏముండరండి.
లేదు ఇక్కడ స్టే చేస్తారు.
అంటే 300 కూలే.
300 అండి.
చార్జ్ కూలి కోతలు
ఎంత కోస్తారు మనిషి?
కూలి. ఇవంటే కాయలను పెట్టండి. ఫస్ట్ కోత రెండు కూడా కోస్తారు
కింటాకి సుమారుగా ఎంత పడవచ్చు?
కింటాకండి. ఇప్పుడు ఒక బస్తాన్నర నుంచి 2 బస్తాల వరకు కోస్తారండి.
10 మంది 3000 3000 అండి,
3000 పడుతుందా?
10 బస్తాలు అనుకోండి.
3000 పడుతుంది.
ఇది కూడా 3000 క్లాసిక్.
పడతాయండి.
ఇది కూడా సారీ, ఇది మన 341
3000 పడింది, 3000 పడిద్దండి రా.
10 మంది 10 మందికి వస్తారు అలాగే.
కూడా
10 బస్తాలు దిగుతాయి. 10 మంది అయితే ఎక్కువ కోస్తారు కదా.
ఫస్ట్ కోతలు అంటే కోతలు దిగే కొద్దీ పెరుగుతూ
కాయని బట్టి అండి. ఇప్పుడు కాయలు గట్టిగా ఉంటే 2 బస్తాలు కోస్తారు.
గట్టిగా ఉన్నాయనుకోండి ఇలాగా కొద్దిగా
అట్లా ఒక ఐదుగురికి కింటా వచ్చింది అప్పుడు 1500.
ఇక మూడో కోత నుంచి తగ్గుతుంది.
3000 అంటే చాలా ఎక్కువ అసలు.
3000 వదిలేండి, తగ్గిద్ది.
3000 పడకపోవచ్చు నాకు తెలిసి, 2000 పడుద్ది పడినా అనుకుంటున్నాను నేనైతే, మరి మీకు తెలియాలి.
అంటే 7 అంటే ఇది
కొట్టాలి.
ఇది అట్టలు పెట్టట్లే.
10-12 బస్తాలు అయితే కానీ కింట అవ్వదండి పచ్చి. కానీ మైకో అయితే 7 బస్తాలు కొట్టి కింట అయిపోయింది. ఈ లావుకాయ వచ్చేటప్పటికి ఇది వాటర్ నీరు శాతం ఎక్కువ ఉంటుంది కదా, 12 బస్తాలు వేయాలి.
12 బస్తాలు వేయాలి. 12 అయితే కింట అవుతుంది.
12 బస్తాలు అంటే 9 మంది అన్న యావరేజ్ పడతారు.
9 3 2400.
ఈ ఫస్ట్ కోత రెండో కోత కొద్దిగా ఉంటుందండి.
స్లో అవుద్ది.
ఈ కోతలు జరిగే కొద్దీ ఖచ్చితంగా 3000 అవుతుంది.
ఇది కొంచెం కాయ మచ్చ కూడా తక్కువేగా.
లేదు అసలు
అందులో తట్టుకుంటుందిలేండి.
ఉమ్, ఉమ్,
341
ఒక చర్ల ఏరియా గట్టిగా పెడతారండి 341 వెరైటీ.
ఉమ్,
బయట ఏరియాల్లో
చర్ల మండలం.
90% ఇంకా
కొద్దిగా తగ్గించారు కానీ
ఉమ్, ఉమ్, ఉమ్.
95%
మాకు 90% 341.
మీకు పెస్టిసైడ్ బిజినెస్ కూడా మొత్తం డిస్టిక్లో ఇదే టాప్ ఉంటుంది, చర్ల
341 ఇంకా
చర్లే.
పాయింట్.
చర్ల వెంకటాపురం, వెంకటాపురం
చర్ల వెంకటాపురం.
వెంకటాపురం వాజే
మెయిన్ అండి.
వెంకటాపురం అక్కడ చాలా మంది
ఇంకొక 45 కిలోమీటర్లు,
వెంకటాపురం ఇక్కడ నుంచి 40
ఫోన్ చేస్తారు నాకు అసలు, చర్ల వెంకటాపురం చర్ల వెంకటాపురం అంటారు, నాకు తెలియదు అసలు.
ఇంకొక 45 కిలోమీటర్లు
అంటే వెంకటాపురం వాళ్ళు కూడా చెర్లనే అంటారు, చెర్ల అని చెప్తారు.
చర్ల అని చెప్తారండి. మేము భద్రాచలం అంటాం.
ఆహా, వాళ్ళు ఏమంటారంటే మాకు చర్ల వెంకటాపురంకి పెట్టండి పార్సిల్ అంటారు.
వెంకటాపురం 45 కిలోమీటర్లు అండి
అంటే వెంకటాపురాలు చాలా ఉంటాయి కదండి.
వెంకటాపురం.
అవునండి.
చాలా మంది చేస్తారు అసలు వాళ్ళు.
వెంకటాపురం అని చర్లలు తక్కువ ఉన్నాయి, చర్ల తక్కువ ఉన్నాయి
వెంకటాపురం ప్రతి డిస్టిక్లో ఉంటుంది.
దగ్గరేనా?
కానీ.
అంతేందుకు మన స్టాకు మన వెంకటాపురం నుంచి వచ్చి తీసుకెళ్ళారు నా దగ్గర.
45 అండి.
ఆహా, ఆహా.